Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మినీ వ్లాగ్ వచ్చేసి మంచి skincare అయితే చూపిస్తానండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే మంచి facepack అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇది నేను చాలా ఇయర్స్ నుంచి అయితే వాడుతున్నాను. నేను వాడిన తర్వాతే, నేను నాకు రిజల్ట్ వచ్చిన తర్వాతే మీకైతే ఈరో ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా వర్క్ అవుతుందండి. స్కిన్ అయితే చాలా బ్రైట్నింగ్గా మంచిగా అయితే ఉంటుంది. మనం beautyparlourకి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే బ్యూటీ facepack అయితే తయారు చేసుకొని ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే మంచిగా అయితే రెడీ అవ్వచ్చు. నేను టీనేజ్లో ఉన్నప్పుడు నా ఫేస్ మీద అయితే పింపుల్స్ అయితే వచ్చేవండి. పింపుల్స్ వచ్చి ఆ వాటి వల్ల వచ్చే మచ్చలు కూడా ఉండేవి. నేనైతే ఈ facepack అయితే వాడటం అయితే స్టార్ట్ చేశాను. రెగ్యులర్గా అయితే నేనైతే వన్ వీక్ అయితే వాడానండి. పింపుల్స్ అన్నీ మా చాలా మట్టుకైతే మా తగ్గాయండి. ఇంకా ఫేస్ బాగుంది కదా అనేసి అయితే ఈ facepack అయితే నేనైతే ఇప్పటికీ కంటిన్యూ అయితే చేస్తున్నాను. చాలా మంచిగా వర్క్ అవుతుందండి. స్కిన్ కూడా చాలా బ్రైట్ అవుతుంది. మన ట్యాన్ కూడా రిమూవ్ అయ్యి మనకి పింపుల్స్ ఉన్న మచ్చలు కూడా చాలా మట్టుకైతే తగ్గిపోతాయండి. అందరూ వేలకు వేలు పెట్టి ఆన్లైన్లో బ్యూటీ ప్రోడక్ట్లు కొనాలంటే కొనలేరు కదండి. అలాంటి వాళ్ళకు మన ఇంటి వంటింట్లోనే చాలా చిట్కాలు అయితే మంచి మంచి వంట చిట్కాలు అయితే ఉన్నాయండి. చాలా మన స్కిన్ బ్రైట్గా అయితే అవుతుంది. ఇది మాత్రం ట్రస్ట్ మీ, నేను ఎందుకంటే నేను వాడానండి. నేను వాడిన తర్వాతే మీకు చెప్తున్నాను. ఇది మీరు ఒకసారి వన్ వీక్ వాడండి. వాడిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇది మీకు రిజల్ట్ లేకపోతే నాది గ్యారంటీ అండి. ఇది మాత్రం పక్కా షూర్గా అయితే నేను చెప్పగలను. facepack కోసం అయితే నేనైతే వన్ స్పూన్ అయితే శనగపిండి అయితే తీసుకున్నానండి. శనగపిండి అయితే చాలా ట్యాన్ రిమూవ్ అవడం కానీ పింపుల్స్ అయితే తగ్గిపోవడం కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే వన్ స్పూన్ అయితే వరిపిండి అయితే తీసుకున్నాను. మనకైతే స్కిన్ బ్రైట్నింగ్ అయితే బాగా యూజ్ అవుతుందండి. అలాగే అర స్పూన్ వరకు అయితే నేనైతే కాఫీ పౌడర్ అయితే తీసుకున్నానండి. తీసుకొని నేనైతే ఈ మూడు మిక్స్ చేసి మంచిగా అయితే పెరుగుతో కానీ రోజ్ వాటర్తో కానీ పాలతో కానీ కలుపుకోవాలండి. నాకు నా స్కిన్కి అయితే పెరుగు అయితే బాగా పడుతుందండి. నేనైతే పెరుగుతో అయితే కలుపుకుంటాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అదైతే కలుపుకొని అయితే facepack అయితే ప్రిపేర్ అయితే చేసుకోండి. పెరుగు వేసి కలిపితే మన స్కిన్ అయితే మన ఫేస్ అయితే మంచి స్మూత్గా అయితే తయారవుతుంది. ఇక్కడైతే నేను పెరుగు వేసి అయితే మంచిగా థిక్గా పేస్ట్ లాగా అయితే కలుపుకుంటాను. కలుపుకుని పేస్ట్ లాగా అయితే మన నేనైతే ఫేస్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నానండి. తర్వాత ఫేస్కి అయితే అప్లై అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫేస్కి అయితే అప్లై అయితే చేసుకుంటున్నాను. నేనైతే ఫేస్ అంతా అప్లై చేసుకుంటానండి. ఏ facepack అయినా మన ఫేస్కి నెక్కి కూడా అప్లై అయితే చేసుకోవాలి. ఈవెన్గా అయితే ఉండాలి కదా. మనం ఏ facepack వేసుకున్నా నెక్కి కూడా వేసుకోవాలండి. అప్పుడే మన స్కిన్ అనేది మన ఫేస్తో పాటు మన నెక్ కూడా మంచిగా బ్రైట్గా అయితే ఉంటుంది.
ఇది న్యాచురల్గా వాడే facepack అండి. చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇంట్లో మన వంటగదిలో అన్ని వంటగదిలోనే దొరికే వాటితోనే నేనైతే facepack అయితే ప్రిపేర్ అయితే చేశాను. మనం బయటకు వెళ్ళి ఏది మనం కొనాల్సిన పని అయితే లేదు. మన అన్ని వంటగదిలోనే ఉంటాయి. చాలా మంచిగా అయితే మనకి వర్క్ అవుతుందండి. ఒకసారి మీ ఇంట్లో ఉన్న వాటితోనే మీరైతే సింపుల్గా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇది నేను ఎక్కువగా నేను కొన్ని ఇయర్స్ నుంచి అయితే ట్వంటీ ఇయర్స్ నుంచి అయితే వాడుతున్నాను. నాకు మంచిగా రిజల్ట్ అయితే వచ్చింది. నేను ఇప్పటికీ కూడా నాకు ఏదైనా facepack వేసుకోవాలంటే ఎక్కువగా నేను ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఏదైనా మ్యారేజ్కి వెళ్ళాలన్నా ఇలా ఈ facepack ఎక్కువగా వాడుతూ ఉంటానండి. నా ఫేస్కి అయితే మంచిగా పడుతుంది. స్కిన్ అయితే చాలా బ్రైట్గా కనిపిస్తుంది. ఈ ప్యాక్ అయితే నేనైతే ఫేస్కి, నెక్కి అయితే అప్లై అయితే చేసుకున్నానండి. ఇది ట్వంటీ మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. కొంచెం డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత అయితే ఫేస్ వాష్ అయితే చేసుకుందాము. చాలా అంటే చాలా మంచిగా వర్క్ అవుతుందండి. చూసారు కదా, నేను నెక్స్ట్ టైం అయితే వేరే facepack అయితే చూపిస్తాను. అది కూడా ఇంట్లో ఉన్న రెమెడీస్తోనే చేస్తానండి. అది కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. facepack అయితే డ్రై అయిందండి. నేనైతే నీ నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఎటువంటి సోప్ కూడా యూజ్ చేయకూడదండి. నార్మల్ వాటర్తోనే వాష్ అయితే చేసుకోవాలి. నేనైతే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నేనైతే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బా స్కిన్లో బ్రైట్నింగ్ అయితే వచ్చిందండి. చూసారు కదా, చాలా స్కిన్ అయితే గ్లోగా ఉంది. చాలా అంటే చాలా మంచిగా వర్క్ అవుతుందండి. మరి రిజల్ట్ మీరే మీకు లైవ్లోనే కనిపిస్తుంది. అంతకుముందు నా ఫేస్ మీద కొంచెం ట్యాన్ అనేది ఉంది కదండి. ఈ facepack వేసిన తర్వాత మన నా ఫేస్ మీద ఎటువంటి ట్యాన్ కానీ ఎటువంటి జిడ్డు కానీ లేకుండా చాలా బ్రైట్గా అయితే ఉందండి. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పిన facepack వాడి మీకు ఎలా రిజల్ట్ వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా వేరొక facepack అయితే మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Please subscribe. Bye bye friends. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.